ఎన్నికల షెడ్యూల్ ప్రకటన నుంచి ఏపీలో అధికార పార్టీ వైసీపీ దౌర్జన్యాలకు పాల్పడుతోందని ఆరోపిస్తూ ఎన్నికల ప్రధానాధికారి ముఖేష్ కుమార్ మీనాకు తెలుగుదేశం ఫిర్యాదు చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా వేర్వేరు ప్రాంతాల్లో హింసాత్మక ఘటనలకు వైసీపీ ప్రజాప్రతినిధులు, పార్టీ నేతలు పాల్పడ్డారని పేర్కొంటూ వినతిపత్రం ఇచ్చింది. ఈ హింసాత్మక ఘటనలు జరిగినా సదరు పోలీసు అధికారులు ఉదాసీనంగా వ్యవహరించి కేసులు నమోదు చేయలేదని తెదేపా నేతలు వర్లరామయ్య, జవహర్ ఆరోపించారు. వీరిపై తక్షణం చర్యలు తీసుకోవాలని, విధుల నుంచి తప్పించాలని కోరుతూ సీఈఓకి వినతిపత్రం ఇచ్చినట్లు వెల్లడించారు.
మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ అమల్లోకి వచ్చినా కొంతమంది అధికారుల్లో మార్పు రావటం లేదు. జగన్మోహన్ రెడ్డి గారి సేవలో తరిస్తూ ఉన్నారు. ప్రవీణ్ ప్రకాష్ అని ఒక అధికారి ఉన్నారు. ఆయన గతంలో ఒక మీటింగ్ పెట్టాడు ఆయన పేరెంట్స్ తోటి. ఎన్నికల సందర్భంలో పేరెంట్స్ తో మీటింగ్ అంటే ఏమ అధికారి ఆయన అంటే ఎలక్షన్ కమిషన్ ఇంటర్ఫియర్ అయింది, ఆ మీటింగ్ క్యాన్సిల్ చేశారు. మరలా ఇప్పుడు ఇరవై మూడవ తారీఖున అన్ని స్కూల్స్ లో పేరెంట్స్ తో మీటింగ్ పెడతారట. నువ్వు ఈ నాలుగేళ్ళు ఎందుకు పెట్టలేదు? పేరెంట్స్ చెవులో ఏం రహస్యం చెబుతావు? జగన్మోహన్ రెడ్డికి ఓటేమని అడుగుతావు అంతే కదా. ఎన్నికల ప్రచారం చేయాలని అతను ఉబలాటం ఏమి పద్ధతి అని మేము అడిగితే తప్పకుండా నేను దీని మీద చర్యలు తీసుకుంటానని ఆయన చెప్పడం జరిగింది. మండపేట కాన్స్టిట్యున్సీ నుంచి వైకాపా నుంచి పోటీ చేసే త్రిమూర్తులు గారు ఈరోజు జైలు పడినట్టు, శిక్ష పడినట్టు దానికి ఆయన నిన్న వాలంటీర్స్ తో ఊరేగింపు తీస్తాడు, పెద్ద ర్యాలీ, వాలంటీర్స్ తో మీటింగ్ పెడతాడు ఆయన. ఇదేమి గొడవ అంటే వింటలేదు, ఆశ్చర్యపోయినాడు ఆయన. ర్యాలీ తీశాడు, ర్యాలీ తీశాడు, అందరూ రిజైన్ చేయండి, ఏజెంట్స్ గా రండి అంట. అంటే వాళ్ళతో నీ పార్టీ సేవ చేయించుకోవటానికే నీవు వాలంటీర్ వ్యవస్థ పెట్టావనేది సుస్పష్టంగా తెలుస్తుంది. ఒక డ్రామాతో ముందుకు వస్తారు. అప్పుడు కోడికత్తు డ్రామా, ఇప్పుడు గులకరాయి డ్రామా. ఆ సందర్భంలో నిన్న రోడ్ల మీద ఎక్కడికక్కడ ధర్నాలు చేస్తారు. ఎలక్షన్ కూడా అమల్లో ఉందా మీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమా? ఇది చట్టబద్ధం, ఇది కాదు అని చెప్పే ధైర్యం లేని పోలీసు అధికారులు ఎన్నికలు ఎలా నిర్వహిస్తారని చెప్పి నేను అంటున్నా. అందుకని ఆ ఏసీపీని, ఆ సీఐని మెడబెట్టి బయటికి గంటమన్నాం. ఎన్నికల డ్యూటీలో ఉండటానికి వీల్లేదన్నాం. తప్పకుండా వాళ్ళ గురించి ఎంక్వైరీ చేయిస్తాను, తీసేయిస్తానని చెప్పి కూడా ఆయన చెప్పడం జరిగింది.